6th class maths new text బుక్లో ఫస్ట్ లెసన్ మన సంఖ్యలను తెలుసుకుందాం అనే చాప్టర్లో అభ్యాసం 1.2లో ఉండే క్వశ్చన్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చను, ఒక పాఠశాలలో 4 రోజుల పాటు పుస్తక ప్రదర్శన జరిగింది. కౌంటర్ వద్ద విక్రయించిన టికెట్ల సంఖ్య మొదటి, రెండవ, మూడవ మరియు చివరి రోజులలో వరుసగా 1094, 1812, 2050 మరియు 2751. 4 రోజుల్లో విక్రయించిన మొత్తం టికెట్ల సంఖ్యను కనుగొనండి అనేది క్వశ్చను. ఇక్కడ 4 రోజులకు సంబంధించిన టికెట్ల సంఖ్యను మొత్తం అడిగినాడు కాబట్టి మనము ఈ 4 రోజులకు సంబంధించిన టికెట్లను వేసుకొని కూడితే మొత్తం విక్రయించిన టికెట్ల సంఖ్య 7707 వస్తుంది. శేఖరు ఒక ప్రసిద్ధ క్రికెట్ ఆటగాడు. టెస్ట్ మ్యాచ్లలో ఇప్పటి వరకు 6980 పరుగులు చేశాడు. అతను 10,000 పరుగులు పూర్తి చేయాలనుకుంటే అతనికి ఇంకా ఎన్ని పరుగులు కావాలి? ఇక్కడ చేసిన పరుగులు వచ్చేసి 6980 ఇచ్చినాడు. మొత్తం చేయాలనుకుంటున్నవి 10,000 ఇచ్చినాడు. 10,000 నుంచి 6980 తీసేస్తే పూర్తి చేయడానికి ఇంకా మిగిలిన పరుగులు ఎన్ని ఉన్నాయంటే 3020 పరుగులు ఉన్నాయి. థర్డ్ క్వశ్చను, ఒక ఎన్నికలో విజయవంతమైన అభ్యర్థికి 5,77,500 ఓట్లు మరియు అతని సమీప ప్రత్యర్థికి 3,48,700 ఓట్లు వచ్చాయి. విజయవంతమైన అభ్యర్థి ఎన్నికల్లో ఎంత ఆధిక్యంతో విజయం సాధించాడు అనేది ఇక్కడ క్వశ్చను.
గెలిచిన అభ్యర్థి ఓట్ల నుంచి ప్రత్యర్థికి వచ్చిన ఓట్లను తీసేస్తేనా మనకు విజయవంతమైన అభ్యర్థి ఎంత ఆధిక్యంతో విజయం సాధించాడు అనేది తెలుస్తుంది. ఇక్కడ 5,77,500 నుంచి 3,48,700 తీసేస్తే 2,28,800 ఆన్సర్ అవుతుంది.
Fourth question, Keerthi book store June మొదటి వారంలో 2,85,891 విలువైన పుస్తకాలను మరియు నెల రెండవ వారంలో 4,00,768 విలువైన పుస్తకాలను విక్రయించారు. 2 వారాలు కలిసి ఎంత అమ్మకం జరిగింది? ఏ వారంలో అమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి అనేది ఇక్కడ క్వశ్చను. ఇక్కడ మొదటి వారంలో అమ్మిన పుస్తకాలు, రెండవ వారంలో అమ్మిన పుస్తకాలను కూడినప్పుడు 6,86,659 వస్తుంది. రెండో వారంలో అమ్మిన పుస్తకాలను అడిగినప్పుడు 4,00,768 నుంచి 2,85,891ని తీసేస్తే 1,14,877 వస్తుంది.
ఫిఫ్త్ క్వశ్చను, 62743 అంకెలను ఒకేసారి ఉపయోగించి రాయగల 5 అంకెల అతిపెద్ద సంఖ్య మరియు అతి చిన్న సంఖ్యల మధ్య వ్యత్యాసం కనుగొనండి అన్నాడు. వ్యత్యాసం అంటే భేదం కాబట్టి ఇక్కడ మనము 5 అంకెల పెద్ద సంఖ్య అనేది పెద్ద సంఖ్య 7, తర్వాత 6, 4, 3, 2 తీసుకుంటాము. చిన్న సంఖ్య 2, 3, 4, 6, 7 తీసుకొని దీన్ని మైనస్ చేస్తేనా 52,965 వస్తుంది. సిక్స్త్ క్వశ్చను, ఒక యంత్రం రోజుకు సగటున 2825 స్క్రూలను తయారు చేస్తుంది. 2006 జనవరి నెలలో ఇది ఎన్ని స్క్రూలను ఉత్పత్తి చేస్తుంది అనేది క్వశ్చను. రోజుకు సగటున ఉత్పత్తి అయ్యే స్క్రూల సంఖ్య 2825. జనవరి నెలలో 31 రోజులు ఉంటాయి కాబట్టి 31 రోజులలో ఉత్పత్తి అయ్యే స్క్రూల సంఖ్య ఎంత అని అడిగినారు కాబట్టి ఒక రోజుకు ఉత్పత్తి అయ్యే స్క్రూల సంఖ్య ఇంటూ 31 రోజులు వేస్తాము. ఇక్కడ మనకు ఆన్సరు 87,575 వస్తుంది. ఒక వ్యాపారి వద్ద 78,592 రూపాయలు ఉన్నాయి. ఆమె ఒక్కొక్కటి 1200 చొప్పున 40 రేడియో సెట్లను కొనుగోలు చేయడానికి ఆర్డర్ ఇచ్చింది. కొనుగోలు చేసిన తర్వాత ఆమె వద్ద ఎంత డబ్బు మిగిలి ఉంది అని క్వశ్చన్. మొత్తం డబ్బు 78,592. దీన్ని ఉపయోగించి ఒక్కొక్కటి 12 రూపాయల చొప్పున 40 రేడియోలు కొనుగోలు చేసిందంటే అప్పుడు 1200 ఇంటూ 40 48,000 రూపాయలు అవుతుంది. కొనుగోలు చేసిన తర్వాత ఆమె వద్ద మిగిలిన డబ్బులు అనేవి 78,592లో నుంచి 48,000 తీసేస్తే 30,592 రూపాయలు ఉంటుంది. ఎయిత్ క్వశ్చను, ఒక విద్యార్థి 7236ను 56తో గుణించడానికి బదులుగా 65తో గుణించాడు. సరైన సమాధానం కంటే అతనికి సమాధానం ఎంత ఎక్కువగా ఉంది అనేది క్వశ్చను. సరైన సమాధానం రావాలంటే 7236ను 56తో గుణిస్తే
4,05,216 వస్తుంది. తప్పుడు సమాధానం అంటేనా 7236ను 65తో గుణించినప్పుడు 4,70,340 వస్తుంది. ఇక్కడ రెండింటి మధ్య తేడా చేసినప్పుడు మనకు 65,124 అనేది సమాధానం అనేది ఎక్కువగా ఉంటుంది.
నైన్త్ క్వశ్చను, ఒక చొక్కా కుట్టడానికి 2 మీటర్ల 15 సెంటీమీటర్ల గుడ్డ అవసరమవుతుంది. 40 మీటర్ల గుడ్డతో ఎన్ని చొక్కాలు కుట్టగల మరియు ఎంత గుడ్డ మిగిలి ఉంటుంది అనేది క్వశ్చను. ఒక చొక్కా కుట్టడానికి అవసరమైన గుడ్డ 2 మీటర్ల 15 సెంటీమీటర్లు. దీన్ని 2 మీటర్ల 15 సెంటీమీటర్లను సెంటీమీటర్లలోకి మారిస్తే 215 సెంటీమీటర్లు అవుతుంది. మొత్తం గుడ్డ 40 మీటర్లను సెంటీమీటర్లలోకి మారిస్తేనా 4000 సెంటీమీటర్లు వస్తుంది. చొక్కాల సంఖ్య 4000 బై 215 చేస్తే మనకు 18 చొక్కాలు వస్తాయి. 18 చొక్కాలకు వాడిన గుడ్డ అనేది 215 ఇంటూ 18 చేస్తేనా 3870 అవుతుంది. మిగిలిన గుడ్డ అనేది 4000 నుంచి 3870ని తీసేస్తే 130 సెంటీమీటర్లు అనేది మిగిలిన గుడ్డ అవుతుంది.
10th question, ఒక్కొక్కటి 4 కేజీల 500 గ్రాముల బరువున్న మందులు పెట్టెలలో ప్యాక్ చేయబడుతున్నాయి. 800 కిలోలకు మించి తీసుకెళ్లలేని వ్యాన్లో అటువంటి పెట్టెలను ఎన్ని లోడ్ చేయవచ్చు అనేది క్వశ్చను. ఒక్కొక్క పెట్టె బరువు 4 కేజీల 500 గ్రాములు అంటే దీన్ని గ్రాములలోకి మారిస్తే 4500 గ్రాములు. మొత్తం బరువు 800 కేజీలు అంటే 800 ఇంటూ 1000 గ్రాములు, అప్పుడు 8 లక్షల గ్రాములు అవుతుంది. పెట్టెల సంఖ్య అని కనుక్కోవాలంటే 8 లక్షలు బై 4500 చేస్తే 178 పెట్టెలను మనం లోడ్ చేయవచ్చు.
11th question, school మరియు ఒక విద్యార్థి ఇంటికి మధ్య దూరము 1 కిలోమీటరు 875 మీటర్లు. ప్రతిరోజు ఆమె 2 సార్లు నడుస్తుంది. 6 రోజుల్లో ఆమె ప్రయాణించిన మొత్తం దూరాన్ని కనుగొనండి. ఇక్కడ స్కూలుకు ఇంటికి మధ్య దూరం ఎంత అంటేనా 1 కిలోమీటరు 875 మీటర్లు. దీన్ని మీటర్లలోకి మారిస్తే 1875 మీటర్లు అవుతుంది. ప్రతిరోజు నడిచిన దూరం అనేది 3750 మీటర్లు అవుతుంది. 6 రోజులలో నడిచిన మొత్తం దూరం అనేది 3750 ఇంటూ 6 మీటర్లు చేస్తే 22,500 మీటర్లు దూరాన్ని నడిచినట్లు. 12th question, ఒక పాత్ర 4 లీటర్ల 500 మిల్లీ లీటర్ల పెరుగు ఉంది. ఒక్కోటి 25 మిల్లీ లీటర్ల సామర్థ్యం కలిగిన ఎన్ని గ్లాసుల్లో దీనిని నింపవచ్చును అనేది క్వశ్చను. మొత్తం పెరుగు అనేది 4 లీటర్ల 500 మిల్లీ లీటర్లు. దీన్ని మిల్లీ లీటర్లలోకి మారిస్తే 4500 మిల్లీ లీటర్లు వస్తుంది. గ్లాసు సామర్థ్యము 25 మిల్లీ లీటర్లు అయితే మొత్తం ఎన్ని గ్లాసులలో ఈ పెరుగును నింపవచ్చు అన్నప్పుడు 4500 బై 25 వేసినప్పుడు 180 గ్లాసులలో నింపవచ్చు. Tet and DSC maths academy ఛానల్లో అంకగణితము, క్షేత్రగణితము, సంఖ్యామానం, బీజగణితానికి సంబంధించిన ఫార్ములాస్ అన్నీ కంప్లీట్ అయినాయి. సంఖ్యామానానికి సంబంధించి 6th class, 7th class, 8th class, 9th class వరకు కూడా ప్రాబ్లమ్స్ అన్నీ తర్వాత వీడియోలలో అప్లోడ్ చేస్తాను. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.